Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి, ఒక సామాన్యుణ్ణి, మీలో ఒకణ్ణి. ఓటేయడానికి వెళ్తున్నారా? వేయండి, హ్యాపీగా ఓటు వేయండి, ఆలోచించేయండి. అడుగుతున్నారు, రెండు ప్రధాన పక్షాలు మిమ్మల్ని ఓటు అడుగుతున్నాయి. ఒకటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఒకవైపు, మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ ఒకవైపు, ఇంకో పక్కన కాంగ్రెస్ పార్టీ కూటమి, ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు, రెబల్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి అడుగుతారు. అయితే మేజర్ మేజర్గా మెజారిటీ మద్దతు ఎవరెవరికి ఉంది అనేది చూసుకున్నప్పుడు ప్రధానంగా పోటీ ఎవరి మధ్య అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వర్సెస్ అంటే కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంది. సో వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు బయట పెట్టారు, వాళ్ళ పనితీరు ఏంటి అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూపించి ఇదిగో ఇది మేము చేశాము అండ్ కుట్రల్ని కూడా బయట పెట్టి ఇది జరుగుతుంది అని చెప్పాము, అయినా సరే మీరు ఓటు వేశారు జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడైనా ఆలోచించుకోండి రాష్ట్ర భవిష్యత్తు కోసం అని వాళ్ళు అడుగుతున్నారు. అది మీకు నచ్చిందా? వాళ్ళకి ఓటు వేయండి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసరికి మీరు ఓటు వేస్తున్నారా? వేసే ముందైతే దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి వేయొద్దని నేను చెప్పట్లా, వేసే ముందు ఆలోచించండి అని అడుగుతున్నా. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల లిస్టుని మనం ఒక్కసారి మనం చదివితే, అంటే ఆయనే అన్నారు, నిజంగా చెప్పాలంటే ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా, ఆడు మగాడ్ర బుజ్జే అని. జగన్మోహన్ రెడ్డి మగాడ్ర బుజ్జే నిజమే. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పితే, I repeat, ఇచ్చిన మాట తప్పితే దయచేసి నాకు ఓటు వెయ్యొద్దు అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గట్స్ ఉండాలి, నిజంగానే గట్స్ ఉండాలి, ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దు అని. సో కొంత లిస్ట్ ఒకటి ఉంది, నేను ఒకసారి చదివి వినిపిస్తాను. అది విన్న తర్వాత ఆయన అన్నట్టు మాట ఆయన అన్న మాటకి మీరు కట్టుబడి ఉంటారా లేదా అనేది మాత్రం ఇంకా మీ విజ్ఞతకే వదిలేస్తాను. ఏంటంటే మద్య నిషేధం ఎగిరిపోయింది, రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్ ఎగిరిపోయింది, ప్రత్యేక హోదాతో ఉద్యోగాల విప్లవం, రెండు వేల ఇరవై ఒకటి లోపు రాయలసీమ ఉక్కు ఫ్యాక్టరీ, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లోపు పోలవరం, ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల భర్తీ, సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్లు ఇవన్నీ మాత్రం పెట్టుకోకండి. సచివాలయ ఉద్యోగాలని కన్సిడర్ చేయొచ్చు. అది కూడా ఎలాగా రెండేళ్ల పాటు వాళ్ళని ప్రొబేషన్లో పెట్టి మళ్ళీ పరీక్ష పెట్టి ఏపీపీఎస్సి ద్వారా ఇది చేసి అక్రమాలు అమ్మకాలు అన్నీ జరిగిన తర్వాత ఎన్నో మొత్తానికి ఉద్యోగాలు వచ్చాయి వచ్చాయి గ్రూప్స్ లేవు. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ లేదు. ఇంకా మాట్లాడితే ఏదయ్యా జాబ్ క్యాలెండర్ అని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అడగడానికి వెళ్తే నిరుద్యోగులు రేప్ కేసు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అఫ్ కోర్స్ కోర్టులో చే చేవాట్లు బాగా తిన్నారనుకోండి, అది వేరే విషయం. తర్వాత ఇరవై మూడు వేల పోస్టులతో నేను మెగా డిఎస్సి వేస్తాను అన్నాడు. ప్రపంచ బ్యాంక్ నుంచి కొన్ని వందల కోట్ల రూపాయల రుణం కోసం అని చెప్పి అసలు టీచర్ల నియామకం ఉండదు అని చెప్పి వాళ్ళకి అగ్రి అయ్యాడు. చిన్న సన్నకారు రైతులకు ఉచితంగా బోర్లు, అదేంటి వైఎస్ఆర్ జలకళ ఏదో ఆ బోర్ మిషన్లు తిరిగేవి, ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళ ఇళ్ల దగ్గర కమర్షియల్ ప్లేసెస్లో బోర్లు వేసుకోవడానికి వాటిని వాడుకున్నారు. అందరికీ సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి, ఇప్పుడు నేను చూపించాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గిస్తా, ఎనిమిది సార్లు పెంచాడు, ఇది మాత్రం వాస్తవం. తాడేపల్లి కరెంటు బిల్లు ఎంత వస్తుందో నాకైతే తెలియదు ప్యాలెస్లోది. పెట్రోలు డీజిల్ ధరలు పక్క రాష్ట్రంతో పోలిస్తే చాలా తక్కువ ఉండేలా చూస్తాను అన్నాడు. మాట తప్పి మడమ తిప్పి Chandrababu నాయుడు గతంలో రెండు రెండు రూపాయలు సెస్ ఏదైతే తగ్గించాడో దాన్ని కూడా పెంచి పైన ఇంకొక రూపాయి పెంచి, అది కాకుండా మళ్ళీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉంది అది అది కూడా పక్కన పెట్టి ఈ పెట్రోల్ కార్పొరేషన్ సంథింగ్ ఏదో పెట్టాడు ఆయన, రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టి ఆరు వందల కోట్ల రూపాయలు ఆ సెస్కి దానికి వేసి ఒక్క రోడ్డు కూడా సరిగ్గా వేయలేదు. చాలామంది నడ్డి విరిగిన వాళ్ళు ఉన్నారు ఇంట్లో, మీ ఇష్టం. బస్సు ఛార్జీలు తగ్గిస్తా, ఎన్నిసార్లు పెంచాడో మీకే తెలుసు, తర్వాత మీ ఇష్టం. తర్వాత ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు అసలు నేను మాట్లాడిన విషయంలో, మైనార్టీలకు ఐదు లక్షల ఉచిత రుణం నేను అసలు మాట్లాడిన విషయంలో, ముప్పై లక్షల ఇళ్ళు కట్టి తాళాల గుత్తి, రాఘవేంద్రరావు గారు అన్నట్టు వెండి తాళాల గుత్తి అయితే కాదు తాళాల గుత్తి ఇస్తాను అని అన్నాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నాడు, అయ్యా మీరు కట్టించేటువంటి ఆ ఆ షెడ్లు కనీసం కొత్త జంట కాపురం చేయడానికి కూడా పనికిరావు అని. ఇంకా పునాదుల్లో ఉన్నవి ఎన్నో, ఎక్కడ ఇళ్ళు ఉన్నాయో ఏంటో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి, ఇళ్ళు లేవు ఏం లేవు. టిడ్కో ఇళ్ళు ఉచితంగా రూపాయికి రిజిస్ట్రేషన్ చేయించి లబ్ధిదారుల చేతుల్లో పెడతానన్నాడు. దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు తగలేసి రంగులైతే వేశాడు, కానీ ఒక్క టిడ్కో లబ్ధిదారుకు కూడా ఇల్లు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. నియోజకవర్గంలో ఒక అనాథాశ్రమం అన్నాడు, అనాథలు ఎక్కువైపోయారు కానీ ఆశ్రమాలు లేకుండా పోయాయి. నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్, చావడానికో చచ్చిన రైతులను అందులో పెట్టడానికో తెలియదు, ఇప్పటికీ ఒకటైతే కూడా కాలేదు. మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి లేదు, నాలుగు వేల కోట్లతో విపత్తు స్థిరీకరణ నిధి, కుళ్ళిపోయిన ఉల్లిపాయలు బంగాళదుంపలు ఇచ్చాడు వరద బాధితులందరికీ కూడా గోదావరిలో. అనేక ఇంటర్వ్యూల్లో నేను నా స్నేహితులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, ఇప్పటికీ ఏమీ కాలేదు. రెండు వేల ఇరవై ఒకటి వైపు లోపు రైల్వే జోన్ లేదు, కట్టాల్సినటువంటి తమ డబ్బు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అది కట్టలేదు అని కేంద్రమే దాన్ని ఆపు కూర్చుంది, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏమున్నాయి, చెత్త పన్ను విధింపు, ఇంటి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, ఆస్తి పన్ను పెంపు, ఇంటర్ విద్యార్థులకి మధ్యాహ్న భోజనం కట్ అయింది, పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కట్ అయింది, అన్న క్యాంటీన్ల రద్దు, ప్రజావేదిక కూల్చాడు, స్కూలు నూలు సబ్సిడీ కట్ అయింది, కరెంటు మగ్గంకి కరెంటు సబ్సిడీ కట్ అయింది, ధోబీఘాట్కి కరెంటు సబ్సిడీ కట్ అయింది, మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ కట్ అయింది, మత్స్యకారులకి వల కొనుగోలుపై సబ్సిడీ కట్ అయింది, కుమ్మరులకి మట్టి హక్కులు కట్ అయ్యాయి, పడ్డర్లకి రాతిపై హక్కులు కట్ అయ్యాయి, రజకులకు చెరువుల మీద హక్కులు కట్ అయ్యాయి, గొల్లలో యాదవులు గడ్డిపై హక్కులు కట్ చేశారు, గిరిజనులకు కలప మీద హక్కులు కట్ చేశారు, రైతులకి గోల్డ్ లోన్స్ మీద వడ్డీ రాయితీ కట్ చేశారు, సబ్సిడీతో కూడా స్వయం ఉపాధి లోన్స్ అనేవి ఎక్కడా లేవు, అసలు విద్యోన్నతి లేదు, నిరుద్యోగ భృతి లేదు, సంక్రాంతి కానుక లేదు, రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, డ్రిప్ ఇరిగేషన్ పై సబ్సిడీ లేదు, వెయ్యి ఎస్ఎఫ్టీ, మూడు చక్రాల వాహనం, కరెంటు బిల్లు పేరిట సంక్షేమ పథకాలన్నీ కూడా కట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి.
సంపూర్ణ మద్య నిషేధం చేయకపోతే అసలు మందు అనేది రాష్ట్రంలో లేకుండా చేసిన తర్వాతే నేను వచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతాను అన్నటువంటి మగాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ నేను చెయ్యలేదు కాబట్టి నాకు ఓటు వెయ్యొద్దు, అడగను నేను అని చెప్పి ఎన్నికలకి ముందే, ఈ ఎన్నికలు కాదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు కావచ్చు, తర్వాత అధికారులతో జరిగినటువంటి మీటింగ్లో కావచ్చు, మూడు సార్లు మూడు సార్లు చెప్పాడు ఆయన. సో ఇక మరి మీరే చూసుకోవాలి, చెప్పాల్సిన అయిపోయి ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా ఏమన్నా ఎన్నున్నాయో. ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు పథకాలు రద్దు, స్వయం ఉపాధి లోన్స్ ఎవరికి లేవు, కార్పొరేషన్లు బ్రాహ్మణ కార్పొరేషన్, కాపు కార్పొరేషన్, క్షత్రియ కార్పొరేషన్ కావచ్చు, మిగతా కార్పొరేషన్లు ఏదైనా సరే దేని నుంచి ఎవరికి లబ్ధి పొందినటువంటి పాపాన పోలేదు. సంక్షేమం గురించి మొన్న ఆల్రెడీ చెప్పున్నాను, ఒకసారి పాత వీడియో కూడా చూడండి ఒకసారి. ఇవన్నీ చెప్పి ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడయ్యా అంటే, ఒకసారి వినండి ఇక్కడ ఈ వీడియో.
ఇన్ని కుట్రలు, అందుకే ఇన్ని అబద్ధాలు, అందుకే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అబద్ధాలు అన్నది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాయనంటే ఎన్నికలు వచ్చేసరికి మీరే చూస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కేవలం ఎందుకో మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. గమనించమని అడుగుతా ఉన్నా.
అది నన్ను లేకుండా చేయడానికి వీళ్ళందరూ వచ్చారు, నన్ను లేకుండా చేయడానికి వీళ్ళందరూ ఏకమైపోయారు, బటన్లు నొక్కినా సరే డబ్బులు మీకు పడట్లేదంటే వీళ్లే కారణం, పథకాల లబ్ధిదారులను కూడా ఎవరికి చేరనివ్వడం లేదు, వాలంటీర్లు దూరం పెట్టారు, ఇలాంటివన్నీ చాలా కాకమ్మ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మీరు ఓటు వెయ్యాలి అనుకుంటున్నారా? దయచేసి ఎవడో పవన్ కృష్ణమూర్తి గారు చెప్పాడు, లేదంటే Chandrababu నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పాడు, లోకేష్ చెప్పాడు, నరేంద్ర మోడీ చెప్పాడు, వీళ్ళు ఎవరు చెప్పినా ఏం చేసినా end of the day vote వేయాల్సింది వేసేది మీరు కాబట్టి మీకు మీరన్నా చెప్పుకోండి, మీకు మీరన్నా చెప్పుకోండి. ఐఏఎస్ ఆఫీసర్ల నుంచి అతి సామాన్యుడి వరకు ఈ ప్రభుత్వంలో బాధితులు ఎక్కువ ఉన్నారు. ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూరినటువంటి వాళ్ళకంటే బాధితులు ఎక్కువ ఉన్నారు. లబ్ధి చేకూరినటువంటి వాళ్ళు, అసలైనటువంటి లబ్ధి చేకూరిన వాళ్ళు ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న వాలంటీర్లు, జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న సలహాదారులు, జగన్మోహన్ రెడ్డి మంత్రిమండలి, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి ఎంపీలు, జగన్మోహన్ రెడ్డి కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం. కుటుంబం అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదండో, ఆయన అంటున్నట్టు నా అక్క, నా చెల్లి, నా తమ్ముడు, నా అన్న, నా అవ్వ, నా తాత, వీళ్ళెవరు కాదు, ఆయన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే ప్రజలెవరు ఆయన వాళ్ళు కాదు అని చెప్పే ఈ ఐదేళ్ల పాటు కూడా ఆయన పరదాల మధ్యలో తిరిగాడు, మీకు కూడా తెలుసు. మీకు నిలువ నీడ లేకుండా ఎండల్లో చెట్లు నరికించేశాడు, అది మీకు కూడా తెలుసు. మరి ఇన్ని చేసిన వ్యక్తికి మీరు ఓటు వేస్తున్నారా?
వేస్తున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వేస్తున్నాను అనేటువంటి వాళ్ళు తర్వాత నా ప్రశ్నలకు సిద్ధంగా ఉండండి. వేయట్లేదనే వాళ్ళు మీ పని మీరు చూసుకోండి. మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.